ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజమునకు ప్రభు పేరిట వందనాలు తెలియజేసుకుంటున్నాము. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయం నలభై ఒకటవ వచనం, మీరు శోధనలో ప్రవేశింపకుండానట్లు మెలకువ కలిగి ప్రార్థించుడి, ఆత్మ సిద్ధమే గాని శరీరం బలహీనమని పేతురుతో చెప్పి. ఈ మాట యేసు ప్రభుల వారు పేతురుతో అన్నాడు కదా. ఏమన్నాడు? మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువ కలిగి ఉండండి అన్నాడు. అంటే శోధన ఎప్పుడు వస్తుందని అర్థము? నిద్రపోతే శోధన వస్తుందని అర్థము. అంటే నిద్రపోకూడదమ్మా అని అంటారా? నిద్రపోవాలి, టైం ఉంటుంది కదా. టైము తప్పి కొందరు ఏం చేస్తారంటే మధ్యాహ్నం అన్నం తిన్నారా, వారు వెతుకుతారు ఎక్కడ బెడ్డు ఎక్కడ బెడ్డు అని కదా. అదే రాత్రికాల భోజనం అయ్యిందా, ఎక్కడ బెడ్డు ఎక్కడ బెడ్డు అని వెతుకుతారు. అదే కాదు, ప్రభుల వారు వచ్చి మనల్ని పలకరిస్తున్నప్పుడు కూడా మనం ఆ బెడ్డు చుట్టూ బొర్రుతూ ఉంటాం కానీ మెలకువ కలిగి ఉండలేము, ప్రార్థించలేము. ఒకటి మనం జ్ఞాపకం చేసుకుందాం, మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు అంటున్నాడు. శోధన ఎప్పుడు వస్తుంది అనంటే మెలకువ లేని జీవితాలలోకి శోధన వస్తుంది. మెలకువ అనగానే కొన్ని మనం ఏమనుకుంటామంటే, అమ్మ మా ఆలోచనలు బట్టి మా సమస్యలను బట్టి మాకు ఫుల్లుగా ఇట్లా నిద్రనే రాదమ్మా, నైట్ అంతా మెలకువతో ఉంటాం. ఓకే, నువ్వు మెలకువతో ఉంటావు. ఆ మెలకువ ఎన్నో నువ్వేం చేసావు అదొకటి గమనించాలి. ఏమి చేస్తున్నావు నీవు అంటే నీ కుటుంబం గురించి నువ్వు చింతిస్తున్నావు తప్ప నీ చింత యావత్తు నా మీద వేయుడి, మీ భారమంతా నా మీద వేయుడి, మీరు చింతించకుడి అని అన్నాడు ప్రభుల వారు. ఆయన నేను నీ గురించి చింతిస్తానంటే, లేదు ప్రభువా నా చింత నేను చింతిస్తాను అని రాత్రంతా మెలకువగుండి నిద్ర లేకుండా నిద్రపోకుండా నువ్వు ఆలోచిస్తావు. కానీ నీవు ఆత్మీయ మెలకువలో ఉన్నావా? ఇదొక ప్రశ్న వేసుకుందాం. మన మెదడుకు చిన్న మేత ఏమిటి అనంటే ఆత్మీయ మెలకువ అనగా ఏమిటి అనగా మనము ఎప్పుడు దేవుని వాక్యముకు ప్రార్థనకు మనం ఎలా ఉండాలంటే సిద్ధపాటు కలిగి ఉండాలి కదా. సిద్ధపాటు ఎలా కలిగి ఉంటాము మన జీవితంలో అంటే ఎప్పుడైతే ఆత్మీయ మెలకువ అనేది మనం కలిగి ఉంటామో అప్పుడు సిద్ధపాటు కలుగుతాం. ఆత్మీయ మెలకువ మనం పొందుకునాలంటే దేవుని వాక్యమును మనము చదవాలి. వాక్యమును చదివినప్పుడు దేవుని వాక్యముతో ఎప్పుడైతే మనల్ని దేవుడు దర్శిస్తాడో ఆ వాక్యానుసారమైన ప్రార్థన మన జీవితంలోకి చేర్చుకునాలి. ఆ వాక్యానుసారమైన ప్రార్థన మన పరిస్థితులన్నీ చక్కబెడుతుంది అనే దానికి కొంచెం పక్కన పెడితే మన పరిస్థితి, మన ఆత్మీయ పరిస్థితిని సరిచేస్తుంది. అప్పుడు మన జీవితము రూపాంతరము చెందుతుంది. రూపాంతరము చెందినప్పుడు మనము రూపాంతర కొండ అనగా ప్రార్థన కొండ ఎక్కుతాం, అనగా ప్రార్థించుటకు మోకరిస్తాం. అప్పుడు మన జీవితం ఏమవుతుందంటే ప్రతిసారి వాక్యము మన జీవితాలలో స్పందిస్తుంది. అలా వాక్యం మన హృదయమును దర్శిస్తుంది. వాక్యం మన హృదయములో మేలుకొల్పుతుంది. వాక్యం మన హృదయములో నాట్యమాడుతుంది. వాక్యం మన హృదయములో బలాన్ని కలిగిస్తుంది. అప్పుడు మన ఆంతర్య పురుషుడు బలాన్ని పొందుకుంటాడు. అంతరంగము మనోనేత్రములు తెరవబడతాయి. అప్పుడు మన ఆత్మ నేత్రములు కూడా తెరవబడతాయి. ఆ సమయంలో మనం ఏమి కలిగి ఉంటామంటే ఆత్మీయ మెలకువ కలిగి ఉంటాం. అనగా ఆత్మీయ మెలకువ కలిగిన వాడు సుఖమందును, దుఃఖమందును, సంతోషమందును, వ్యాధి అందును ఎప్పుడు కూడా ఇలా చూడడు, నిద్రపోతున్నను సరే ఆంతర్య పురుషుణ్ణి మెలకువతో కలిగి ఉంటాడు. ఎందుకో తెలుసా? అతను నిద్రపోతే ఏ క్షణమందు ఏ పక్క నుంచి ఏ బాణం వస్తుంది, అపవాది విసిరేది అని మెలకువ కలిగి ఉంటాడు. మెలకువ కలిగి ఉంటాడు. కానీ మెలకువలో చూసుకున్నట్లయితే కొందరు మెలకువగానే ఉంటారంటాం, ఇలానే చూస్తాం, మనం వాక్యమే వింటున్నాం, దైవజనుడు బోధిస్తుండగంటాం కదా. కానీ మనం ఏం చేస్తాం అక్కడ? ఆత్మీయ నిద్రపోతాం, కళ్ళు చూస్తూ ఉంటాయి. అంటే మన మనస్సు ఎక్కడో ఉంటుంది, మన మందిరంలోనే ఉంటాం. చివరికి మనము మన మనస్సు ఎక్కడికంటే అమెరికా, లండన్, ఆస్ట్రేలియా పూర్తిగా తిరిగి వస్తుంది మన మనస్సు. అంటే మనం అప్పుడు ఏం చేసాం? శోధనలో ప్రవేశిస్తున్నాం. దేవుడు వాక్యమును తొలగించుకుని వాని ప్రార్థన నేను వినకుండా చెవిని మూసుకుందునని దైవవాక్యం సెలవిస్తుంది. కాబట్టి అప్పుడు మనము ఎప్పుడైతే వాక్యం వినకుండా ఉంటామో అప్పుడు మన ప్రార్థన ఎలా దైవానికి చెందుతుంది? చెందు చేరలేదు కదా. మనం ఇందాక మాట్లాడుకున్నట్టు వాక్యానికి అంత విలువ ఇచ్చినప్పుడు, మనం మెలకువ కలిగినప్పుడు అప్పుడు ప్రభుల వారు ప్రార్థన ఆలకిస్తాడు. అప్పుడు మనం ఏం చేస్తామంటే ఆత్మీయ నిద్ర అంటే మనోనేత్రములు మందమతులుగా ఉండి నిద్రపోతాం, మేలుకు మేలుకుండలేం. మనం ఆత్మీయ నిద్ర అని అంటున్నారంటే అదే మరి మనోనేత్రములు మోయబడ్డాయి కాబట్టి ఆ మాట అంటున్నాను. కాబట్టి అదే రీతిగా కొందరు నిద్రపోతారు. ఎవరు? మనం ఇందాక ముందు మాట్లాడుకున్నామే, ప్రభుల వారిని దర్శించిన వారు, ప్రభుల వారు మేలుకొల్పిన వారు ఎలా ఉంటారు? వారు నిద్రపోతూ కూడా ఒక మెసేజ్ వింటున్నారు వాళ్ళు అని అంటే వారు నిద్రపోతూ కూడా ఏం వాడు చెప్పారు ఏంది అని అనేది సందర్భాన్ని బట్టి కూడా ఇంట్లో ఉన్నప్పుడు నేను చెప్పేది, నిద్రపోతున్నప్పుడు టీవీలో కానీ ఫోన్లలో కానీ మనం వాక్యం దైవవాక్యం విన్నప్పుడు మనము ఎలా ఉంటామంటే అప్పుడప్పుడు నిద్ర అలా పోతున్నాను, ఆ వాడు మన చెవిలోకి చొరబడుతుంది. అంటే అక్కడ ఏం జరిగింది? వినగల చెవి అనగా ఆత్మ చెవి కదా. ఆత్మ చెవి ఉంది అంటే ఆత్మ చెవి దేవుడి ఆధీనంలో ఉంది కాబట్టి మెలకువ కలిగి ఉంటున్నాం, ఆత్మీయ మెలకువ కలిగి ఉంటున్నాం. ఆత్మీయ మెలకువ కలిగిన ఒక వ్యక్తిని ఉదాహరణ తీసుకున్నట్లయితే సమూయేలు ప్రవక్త దేవుని మందిరంలో ఉన్నాడు. దేవుని మందిరంలో ఉన్న సమూయేలు ప్రవక్త ఏ విధంగా ఉన్నాడు? రాత్రికాలం నిద్రపోతున్నాడు. నిద్రపోతున్న అప్పుడు సమూయేలును ఏ దేవుడు పిలిచాడు. దేవుడు పిలిచినప్పుడు ఆయన ఏలి పిలుస్తున్నాడేమో అని రెండో సార్లు కూడా రెండు సార్లు కూడా ఏలి దగ్గరికి వెళ్ళి చిత్తగించుమున ఏలినవాడా చిత్తగించుమన్నాడు. అంటే నిద్రపోతున్న వ్యక్తిని దేవుడు దర్శించాడు. దర్శించినప్పుడు ఆయన సిద్ధపాటు ఎలా ఉంది? తన యజమానునికి, తన దైవ సేవకుడికి ఎలా లోబడ్డాడు? నిద్రలో నుంచి కూడా లేచి అలా లోబడ్డాడు అన్నట్లు. ఏమని? చిత్తగించండి అని అన్నప్పుడు ఏలి గమనించాడు, ఈ బాలుణ్ణి దేవుడు దర్శిస్తున్నాడని. నేనున్నాను చిత్తగించు ప్రభు అని మీరు చెప్పండి అని అన్నప్పుడు ఆ మాట పలుకుతాడు కదా సమూయేలు ప్రవక్త. ఏముంది సమూయేలు ప్రవక్తలో? ఆత్మీయ మెలకువ. ఆత్మీయ మెలకువ కలిగిన వారు రాత్రికాల సమయంలో మనం నిద్రపోతున్నప్పుడు కూడా ప్రభుల వారు చాలాసార్లు మనల్ని దర్శిస్తాడు, దర్శించి మనల్ని బలపరుస్తాడు. దేని కొరకనంటే దేవుని యొక్క దేవుని సన్నిధిలో మనం ప్రార్థించాలి. ఎందుకు ప్రార్థించాలి? మనము శోధనలో ప్రవేశించకున్నట్లు. ఏ శోధన?
రోగమే కానీ కదా, ఆర్థిక ఇబ్బందులే కానీ, పిల్లల విషయమే కానీ, ఇంకా ప్రతి నానా విధమైన సమస్యలకు గురవుతాం. అమ్మా మరి ప్రార్థించిన వారి కుటుంబాలలో కూడా ఉన్నాయంటే అది మనకు ఎగ్జామ్, అది మనకు ఒక పరీక్ష. కాబట్టి ఇక్కడ శోధన గురించి మనం మాట్లాడుకుంటున్నాం. శోధన శోధకుడు శోధిస్తున్నప్పుడు తట్టుకుని తాళలేని శక్తి మనకు ఉంటుంది చూడు. పడిపోతాం, ఏమన్నా చేసుకుంటాం, బలహీనమైతాం, ఇదేంది మా పరిస్థితి అనేది, అప్పుడు దాన్ని శోధన అంటారు కదా. అంటే మనము మెలకువగా కలిగి ఉంటే మనం శోధనలో పడమంటే పడము. ఎందుకు పడమంటే మనం ఆ రాత్రికాల సమయంలో నిద్ర మేలుకొని ప్రభు సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ప్రార్థించిన సమయంలో ప్రభుల వారికి మనం ధూపం వేస్తున్నాం. ప్రభుల వారు మన ప్రార్థన ఆలకిస్తాడు కదా. అహీతోపెలు ఆలోచనలను లయపరచండి ప్రభువా అని దావీదు ప్రార్థన చేశాడు. ఎందుకు చేశాడు దావీదు తెలుసా? అతని మీద కుట్ర జరుగుతుంది. అంటే మన మీద కూడా సాతాను జరిగించే కుట్ర రాత్రికాలమే. శత్రువు కూడా మన మీద జరిగించే కుట్ర రాత్రికాలమే. ఉదయం లేసి ఏ విధంగా వారిని అణచాలి, ఏ విధమైన మాటలు అనాలి, ఏ విధంగా అంటే ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి, సిద్ధపడి ఉంటాయి మన గడప ద్వారము దగ్గర. ఎందుకో తెలుసా? మనల్ని కించపరచడానికి, మనల్ని ఓడించడానికి. ఎప్పుడు ఉంటాయి? రాత్రంతా సిద్ధమవుతాయి. అదే రాత్రికాల సమయంలో దేవుడి సన్నిధిలో ధూపం వేసావు నీవు, యథార్థంగా ఆత్మబలము కలిగి ఆ ధూపము నిన్ను, ఆ ప్రార్థన కంచే నీ కుటుంబాన్ని, నీ నిత్య దినచర్యను అంతటిని కాపాడి నీకు విజయవంతం ఇస్తుంది. ఏంటి ఇచ్చేది? ఆత్మీయ మెలకువ. మెలకువ కలగాలి, మెలకువ కలిగి ప్రార్థించండి అని ప్రభుల వారు అన్నారు. యుద్ధానికి సిద్ధమైనాం అనుకో, మనము యుద్ధదండులో చేర్చబడ్డాం. మనం యుద్ధదండులో మనము చేర్చబడిన సమయంలో యుద్ధంలో మనం ఉన్నాం కదండి కదా. ఇప్పుడు ఒక యుద్ధంలో ఉన్నాం. యుద్ధవీరుడు ఎలా ఉండాలి? షార్పుగా ఉండాలి. ఏ వైపు నుంచి బాణం విడుస్తున్నాడో దాన్ని ఎదుర్కొనుటకు షార్పుగా ఉండాలి. లేదు అని అనుకుంటామా? యుద్ధంలో ఉన్నవారు ఆ విధంగా ఉంటే బాణము విడిచినప్పుడు తప్పించుకొనగలుగుతాం, లేదంటే శత్రువును ఓడగొట్టగలుగుతాం. ఈ రెండు జరుగుతాయి ఎప్పుడు సిద్ధంగా ఉన్నవారు. కాబట్టి ఇక్కడ మనం ఏమనుకుంటున్నాం అని అంటే, ఇప్పుడు ఒకవేళ యుద్ధదండులో మనం ఉన్నాం, మనం బలహీనంగా ఉంటే ఉన్నాంలే, మన యుద్ధదండులో ఉన్నవారు బలంగా ఉన్నారు అని మనం అనుకున్నప్పుడు, మనం ఎప్పుడైతే ఆ విధంగా మనం అనుకుంటామో యుద్ధదండులో మనం బలహీనమైన పర్వాలేదు, ముందువాడు కాపాడతాడని, తగలవలసింది బాణము సిద్ధపడి ఉన్నవాడికి తగలదు, బలహీనంగా ఉన్నవాడికి తగులుతుంది. ఎందుకంటే బలహీనంగా ఉన్నవాడు సిద్ధపాటు కలిగి లేడు, అది వచ్చి నేరుగా వాడిని తాకుతుంది. అంటే మనము కూడా క్రైస్తవులమన్న వారము ఆత్మీయ పోరాటంలో, ఆత్మీయ యుద్ధంలో ఉన్నాం. కాబట్టి ఎప్పుడైతే మెలకువ కలిగి ప్రార్థిస్తామో, దేవుణ్ణి అనుసరిస్తామో, తన వాక్యానుసారంగా నడుచుకుంటామో, ఆత్మ బలాన్ని మనం పొందుకుంటాం. ఆత్మ బలాన్ని పొందుకున్నప్పుడు మనకు ఆత్మీయ మెలకువ కలిగి ఉంటాం. ఏ వైపు నుంచి అపవాది శత్రువు ఏ విధంగా మనల్ని కృంగదీయుట కొరకు, మనల్ని శోధనలో ప్రవేశపెట్టుటకు వస్తాడో మనము ఎదుర్కొని గ్రహించగలుగుతాం కదా. గ్రహించాడు దావీదు, గ్రహించి అహీతోపెలు ఆలోచనలను లయపరచు ప్రభువా, విరగ్గొట్టు ప్రవ్వా అని ప్రార్థించాడు కదా. దావీదు ఎటువంటి వాడు? సింహపు గుండె వంటి వాడు. అటువంటి ధైర్యం కలిగిన దావీదు కూడా ప్రార్థించాడు. రాజు అయిన తర్వాత కూడా ప్రార్థించాడు. ప్రార్థనా పరులు జయించడానికి ముఖ్య కారణం ఏమిటంటే, దేవుని సన్నిధిలో ప్రార్థించిన ప్రతి వారు యుద్ధాలనైనను సాతాను సంబంధ క్రియలనైనను ప్రతి వారిని జయించడానికి ప్రార్థన. ప్రార్థించిన వాడు ఎప్పుడు కదిలింపబడడు. ప్రార్థించిన వాడు స్థిరపడి ఉంటాడు. ప్రార్థించిన వాడు బలముగా ఉంటాడు. ప్రార్థించిన వాడు అపవాది కుయుక్తులను కనిపెట్టి ఉంటాడు. ప్రార్థించిన వాడిని దేవుడు సింహాసనం పైన ఉంచుతాడు, అనగా దీపస్తంభం పైన ఉంచుతాడు. ఎందుకొరకు? అనేకులకు వెలిగించుట కొరకు. అందుకనే మెలకువ కలిగి ఉండాలి అని కోరుకుంటున్నాం. ఇక్కడ మనం ఈ వచనం అంతట్లో కూడా ఒకటే మాట తీసుకున్నాం. ఆ ఒక్క మాట మీదనే మనము ఇక్కడ మాట్లాడుకుంటున్నాం. కానీ ఆ అధ్యాయము దానికి సంబంధించిన మాటను మనం మాట్లాడట్లేదు. కానీ అదేవిధంగా ప్రభుల వారు కూడా తన తండ్రి చిత్తము నెరవేర్చుట కొరకు గెత్సెమనే తోటకు వెళ్ళి తన చింతాక్రాంతుడై మహో మనోదుఖము కలిగి కన్నీటితో ఆ రాత్రి కాలంలో ప్రార్థించాడు ప్రభుల వారు కదా. ఎందుకొరకు? తన తండ్రి చిత్తం నెరవేర్చుట కొరకు. మన పట్ల తండ్రి చిత్తం ఏమైందో మనం కూడా నెరవేర్చాలి అని అంటే తప్పకుండా మనము కూడా మెలకువ కలిగిన జీవితము జీవించాలి. మెలకువ లేకపోతే అపవాది మింగివేస్తుంది. జాగ్రత్త. ఈ సమయంలో ఇంకను కొంచెం సేపు చెప్పవలసి ఉంది, కానీ ఈ వాక్యమును నేను ముగించబోతున్నాను. ఇటు మాటలు దేవుడు మన ఆత్మను దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. ఆమేన్. Praise the Lord.